సంభవామి యుగే యుగే. గుర్తుపెట్టుకోండి, భగవద్గీతలో 700 శ్లోకాల మీద ఒక బాధ్యత ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి. భగవద్గీత ఎవరికైతే రాదో, ఏ హిందువుకైతే, ముఖ్యంగా సనాతన ధర్మీయులకి, హిందూ బంధువులకి ఎవరికైతే భగవద్గీత రాదో అది లోపంగా భావించి రేపటి నుంచే ప్రారంభించండి. సకల శాస్త్ర సమాహారమే భగవద్గీత. చాలా చోట్ల మాట్లాడుతుంటారు. మిగతా మత గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, భారతదేశంలో ముఖ్యంగా హిందువుగా పుట్టడం అన్నది కోటి జన్మల సుకృతం మిత్రులారా. మిగతా మత గ్రంథాలన్నీ, గుర్తుపెట్టుకోండి, మిగతా మత గ్రంథాలన్నీ మానవుల చేత బోధించబడినవి, మానవుల చేత రచించబడినవి. కానీ హిందూ మత సారాంశం, హిందూ మతం ప్రపంచానికి అందించిన జ్ఞాన సందేశం భగవద్గీత మాత్రం తాను పరమాత్మగా ప్రకటించుకుని ప్రపంచ మానవాళిని ఉద్ధరించి సన్మార్గంలో ప్రవర్తింపజేయడానికి తను పరమాత్మగా ప్రకటించుకుని చెప్పిన శ్రీకృష్ణ పరమాత్మ ద్వారా ప్రపంచానికి బోధించబడిన దివ్య జ్ఞానోపదేశం భగవద్గీత. వీడు మానవుడు కాదు మిత్రులారా, మానవుడిలాగా శ్రీకృష్ణుడు లాగా కనిపిస్తున్న పరమాత్మ. దానికి దృష్టాంతమే నువ్వెవరో నేను తెలుసుకోవాలనుకుంటున్నాను మహాత్మా పరమాత్మ అంటే, నీకు దివ్యం దదామితే చక్షు పశ్యమే యోగమైశ్వరం. ఇప్పుడు చూడు, నువ్వు మైక్రో లెవెల్లో కనిపిస్తావు, ఇప్పుడు నేను మ్యాక్రో లెవెల్లో కనిపించబోతున్నాను అని అర్జునుడి ద్వారా మనందరికీ ఈ రోజుకి భగవద్గీత ద్వారా దర్శింపచేస్తున్న, మనందరికీ అనుగ్రహిస్తున్న యోగం ఏమిటో తెలుసా? దాని పేరు భగవద్గీతలో 11వ అధ్యాయమైన విశ్వరూప.